జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిని ప్రశ్నించినా, జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు ఎవరు ప్రశ్నించినా వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తారు. అది నా అభిప్రాయం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 4.5 సంవత్సరాల్లో ప్రశ్నించిన ప్రజల్ని చంపేయడం చూసాము, ప్రశ్నించిన ప్రతిపక్ష నాయకులను నరికి చంపేయడం చూసాము, వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం చూసాము. కానీ కొత్తగా అధికార పార్టీ ఉన్మాదులు ప్రశ్నిస్తున్న విలేకరుల మీద, అన్యాయాల్ని అక్రమాల్ని వెలుగులోకి తీసుకొస్తున్న విలేకరుల మీద కూడా దాడి చేసి వాళ్ళని కూడా చంపేసే కుట్రకు తెరలేపుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచన చేయండి. నిన్న గుంటూరు జిల్లాలో మల్లాది ఇసుక రీచ్లో ఒక ఈనాడు విలేకరుడు అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని, అవినీతిని బహిష్కృతం చేయడానికి, ప్రపంచాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తే ఆ ఈనాడు విలేకరుని అక్కడున్న అధికార పార్టీ ఉన్మాదులు చితగ్గొట్టి ఆయన మీద పెట్రోల్ పోసి తగలబెట్టాలనే ప్రయత్నం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ ఉన్మాదుల పరాకాష్ట అరాచకం ఎంత మితిమీరిపోతుందో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయండి. వచ్చే నెల రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ అధికార పార్టీ ఉన్మాదుల నుంచి, సైకోల నుంచి కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడి మీద ఉంది. ప్రశ్నించిన వాళ్ళని చంపేస్తున్నారు, ప్రశ్నించిన ప్రతిపక్షాలను చంపేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేస్తున్నారో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచించి వచ్చే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించమని కోరుతున్నా. జై హింద్.
చంపేస్తారు.
అది నా అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తున్నారని చెప్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెడతారు, వాళ్ళని జైళ్ళలో పెడతారు, వాళ్ళని కొడతారు, ఆఖరికి వాళ్ళని చంపేస్తారు కూడా అనే అభిప్రాయంలో నేనున్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది ప్రశ్నించిన వాళ్ళు నామరూపాలు లేకుండా వెళ్ళిపోయారు, నామరూపాలు లేకుండా చనిపోయారు. ఒక MP, member of the parliament ప్రశ్నించినందుకు ఆయన్ని ఏ రకంగా కొట్టారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతోమంది ప్రశ్నించినందుకు ఏ రకంగా కొట్టారో చూసాం. జనసేన పార్టీ కార్యకర్తలను చూసాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలని శిరోమండనాలు చేయటం కానీ, వాళ్ళ భూములు లాక్కోవడం కానివ్వండి, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని రేప్ చేయటం కానివ్వండి, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు అబ్దుల్లా అనే వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని రేప్ చేశారని చెప్పి తట్టుకోలేక ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి రైలు కింద పడి చనిపోయింది. ఇలాంటి అరాచకాలు కొన్ని కోకొల్లలు ఉన్నాయి. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ప్రశ్నించినా అది జగన్మోహన్ రెడ్డి గారు చంపేస్తారా లేకపోతే వాళ్ళ కింద యంత్రాంగం చంపేస్తుందో తెలియదు, కానీ వాళ్ళు మాయమైపోతారు.
ఓకే. మీరు యూఎస్‌లో ఉన్నప్పుడే ఇక్కడ ఎయిర్‌పోర్ట్‌కి వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందని మీరు ముందే ఊహించారా?
నా మీద కేసులు ఉన్నాయనైతే తెలుసు. నేను ఒక రాజకీయ ఉగ్రవాది, ఆర్థిక ఉగ్రవాదిని అయితే కాదు. నా మీద లుక్కోరు ఇచ్చే అంత కక్ష, అంత దరిద్రమైన పనులైతే నేను చేయలేదు. నేను చేసిందల్లా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే ఆయన తట్టుకోలేక నేను ప్రశ్నించిన వీడియోస్ జనాల్లోకి వెళ్ళటము, దాని మీద కేసులు పెట్టి నన్ను ఏదో రకంగా నా వాయిస్ని అణగదొక్కాలనే ప్రయత్నంలో భాగంగానే లుకోర్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, గుంటూరు తీసుకెళ్లారు. ఇక ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే. అంటే ప్రశ్నించకూడదు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నా ఇది న్యాయమే అని చెప్పగలగాలి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం లేదు, రాజారెడ్డి గారు రాసిన రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు అనేది నా అభిప్రాయం.
ఓకే.